గట్టిగా హల్లెలూయా. మలాకి గ్రంథము 3వ అధ్యాయము, మలాకి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. మలాకి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది చాలా చాలా శ్రేష్టమైన వాగ్దానం. ఒక మాటలో చెప్పాలంటే ఒక బెస్ట్ ప్రామిస్ అన్నమాట. బెస్ట్ ప్రామిస్ అని ఎందుకు అంటున్నానంటే ఈ వచనంలో రెండు భాగాలు, ఈ వచనాన్ని రెండు భాగాలుగా మనం విభజిస్తే ఏ అండ్ బి అని మనం చేస్తే, ఏ అనే భాగాన్ని ప్రక్కన పెడితే బి అనే భాగంలో వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం ఏంటంటే పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. ఆకాశపు వాకిండ్లు విప్పి, I will open the flood gates of heaven and pour out my blessings on you. ఒక్కసారి ఇమాజిన్ చేసుకుంటేనే మనకి పులకరింత వస్తుందన్నమాట. ఎందుకంటే దేవుడు ఒక్కసారి ఆకాశపు వాకిండ్లు విప్పాడంటే ఆయన కుమ్మరించే, కొన్నిసార్లు చూడండి కుండపోతు వర్షం అంటారు, అది మనం తట్టుకోలేం, భరించలేం. భయంకరమైన వర్షం కురిసిందంటే మరి ఎటువంటి రోడ్స్ అయినా సరే జలమయం అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో మనం చూస్తున్నాం వార్తల్లో జలమయం అయిపోతూ ఉన్నాయి. ఒక వ్యక్తి ఆ రోడ్డు మీద స్విమ్మింగ్ చేసేస్తున్నాడు అనమాట. ఏదో నదిలో ఈత కొట్టినట్టు ఈత కొట్టుకుంటా వెళ్ళిపోతున్నాడు రోడ్డు మీద. ఒకవేళ ఇలాగే వర్షాలు కురిస్తే ప్రజలు బహుశా స్విమ్మింగ్ నేర్చుకోవాల్సి రావచ్చని కొంతమంది చెప్తూ ఉన్నారు. దేవుడు ఆకాశపు వాకిండ్లు విప్పి, ఆకాశపు వాకిండ్లు తెరచి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మన మీదకి కుమ్మరించాలి అని కోరుకోని వారెవ్వరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వచనం చదవగానే అబ్బా ఎంత మంచి మాటో, ఎంత మంచి వాగ్దానమో, దేవుడు నా పట్ల నెరవేరిస్తే బాగుండు కదా, నా కుటుంబం పట్ల నెరవేరిస్తే బాగుండు కదా అని ఖచ్చితంగా మనకు అనిపిస్తుంది. అయితే ఈ వాగ్దానము షరతుతో కూడిన వాగ్దానము. This promise is a conditional promise. ఆ కండిషన్ ఏంటి అని మనం ఆలోచిస్తే, నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి, దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల. కండిషన్ ఏంటంటే, మీరు నా భాగాన్ని నాకు ఇస్తే మిమ్మల్ని ఎలా ఆశీర్వదించాలో నేను చూసుకుంటానంటున్నాడు దేవుడు. చాలాసార్లు మనం చేయాల్సింది మనం చేయకుండా దేవుడే అన్నీ చేసేయాలనుకుంటుంటాం. ఒకసారి నాకు ఒక స్టూడెంట్ ఎగ్జామినేషన్ టైంలో మా ఫోన్ చాలా బిజీగా ఉంటుందన్నమాట. మా ప్రేయర్ టవర్ నంబర్స్ కూడా సూపర్గా ఉంటాయి. కారణం ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు స్టూడెంట్స్ అందరికీ టెన్షన్, ఎక్కడ ఫెయిల్ అయిపోతామో, ఎక్కడ పేపర్ కష్టంగా వస్తుందో అని. ఎక్కడ లేని భక్తి అంతా పరీక్షల సమయంలో వచ్చేస్తుంటుంది స్టూడెంట్స్. అప్పుడు అందరూ ఫోన్ చేసి, అక్క ఎగ్జామ్కి వెళ్తున్నాను, ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి అని చేయించుకుంటూ ఉంటారు. సో కొంతమంది నాకు ఫోన్ చేసి ఏం చెప్తారంటే, అక్క ఏమీ చదవలేదక్క, కానీ ఫస్ట్ క్లాస్ రావాలని ప్రార్థన చేయండి. అది అన్యాయ ప్రార్థన అవుతుంది కదా. అసలు ఏమీ చదవకపోతే నీకు దేవుడు ఏమన్నా నీ బ్రెయిన్ ఆపరేషన్ ఏమన్నా చేసి ఆ పుస్తకం తీసి నీ మైండ్లో ఏమన్నా పెడతాడా? కనీసం కొంచెమన్నా చదివితే ఆ చదివిన దానిలోంచి ఆ ఎగ్జామ్లో రావాలి ప్రభు అని ప్రార్థన చేయగలం. అసలు ఏమీ చదవలేదక్క ఫస్ట్ క్లాస్ రావాలి, ఏమీ చదవలేదక్క స్టేట్ ఫస్ట్ రావాలని ప్రేయర్ చేయమంటే అదేమన్నా న్యాయమైన ప్రార్థన అండి? అలాంటి ప్రార్థన దేవుడు వింటాడా? నీ పార్ట్ నువ్వు చేస్తే, నీ భాగము నువ్వు చేస్తే, నీ వంతు నువ్వు చేస్తే, నీవు చేయలేనిది దేవుడు చేస్తాడు. అందుకే ఒక సామెత ఉంటుంది, అదేంటంటే do your best and leave the rest to God అని. నువ్వు చేయవలసింది నువ్వు చేసేసి ఆ మిగతాది దేవునికి విడిచిపెట్టేస్తే మనం చేయలేనిదేదో దేవుడు మన పక్షంగా చేస్తాడు. ఇక్కడ కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నాకు ఇవ్వవలసిన భాగం నాకు ఇచ్చేయండి, ఆ తర్వాత మిమ్మల్ని ఎలా ఆశీర్వదిస్తానో చూస్తే మీరే తట్టుకోలేరు. పట్టజాలనంత విస్తారంగా దీవెనలు ఆకాశపు వాకిండ్లు విప్పి, ఫ్లడ్ గేట్స్ ఆఫ్ హెవెన్. ఆకాశం అంటేనే విశాలమైంది మనందరికీ తెలుసు కదా. ఆకాశాన్ని ఈనాటికి ఎవరు కొలవలేకపోతున్నారు మనిషి. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల పైన కూడా ఆకాశం ఉంది. ఆకాశపు వైశాల్యత అంత గొప్పది, ఆకాశం అంత విశాలమైనది. దేవుడు అంటున్నాడు, ఇంత విశాలమైన ఆకాశాన్ని, ఆకాశపు వాకిళ్ళను ఒక్కసారి అలా విప్పి నేను మీ మీద దీవెనలు కుమ్మరిస్తానంటే మనం తడిచి ముద్దయిపోతాం అనమాట. అంటే లిటరల్గా తట్టుకోలేనన్న ఆశీర్వాదాలు దేవుడు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఎవరి మీదకి పంపిస్తారంటే మనకు దేవుడిచ్చిన దానిలో 10వ భాగాన్ని దేవునికి మనము ఇవ్వాలి. నేను ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో మా అమ్మ నాన్న నాకు కానుక పెట్టెలో కానుక ఇవ్వమని డబ్బులు ఇస్తూ ఉండేవారు. ప్రతి ఆదివారం పిలిచి మా మమ్మీ మాకు ఆఫరింగ్ ఇస్తూ ఉండేవారు. ఆ సమయంలో అప్పట్లో 100 రూపీస్ అలా ఇస్తూ ఉండేవారు అనమాట ఆఫరింగ్ వేయడానికి. 100 రూపీస్ వేస్తున్నప్పుడు నాకు ఒక్కొక్కసారి చాలా కన్నీరు వచ్చేది. కారణం ఏంటంటే అప్పట్లో 100 రూపీస్ అంటే అంత తక్కువేం కాదులేండి. ఇప్పుడు 100 రూపీస్ అంటే చాలా తక్కువ. కానీ నేను ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో అంటే దాదాపు ఒక 10 సంవత్సరాల పై 15 సంవత్సరాలు 12 సంవత్సరాల మాట. ఒకరోజు ఎందుకో 100 రూపాయలు కానుక పెట్టెలో వేయడానికి చాలా కన్నీరు వచ్చాయి. ఎందుకు కన్నీరు వచ్చాయంటే ఆ 100 రూపాయలు నేను ఖర్చు పెట్టుకోకుండా నేను వేస్తున్నానని కాదు నేను బాధపడింది. అయ్యా నీకు నేను 100 రూపాయలు ఇస్తున్నాను ప్రభువా, నువ్వు రాజువు, రాజుకు తగినట్లుగా నేను ఇవ్వాలని కోరుకుంటున్నాను, కానీ నాకున్న సామర్థ్యం ఇంతే. నేను ఉద్యోగం ఇంకా అప్పటికి ఉద్యోగంలోకి రాలేదు, ఇంకా చదువుకుంటున్నాను, I'm just a student. కానీ నాకు ఆశ అయితే ఉంది, నీకు నేను వేలల్లో ఇవ్వాలి ప్రభువా, థౌజండ్స్లో నేను నీకు ఇవ్వాలి, నీ సేవకి ఇవ్వాలి, నా హస్తాలు బలపరచయ్యా అని ప్రేయర్ చేసుకున్నాను. ఆ రోజు ఏసయ్య నా కన్నీరు చూసారేమో, నా ఫైనల్ ఇయర్లోకి రాగానే ఫస్ట్ కంపెనీలోనే దేవుడు నాకు జాబ్ ఇచ్చేశారు. హల్లెలూయా.
చూడండి, దేవుని కొరకు మనం ఏ మంచి నిర్ణయం తీసుకున్నా ఆ మంచి నిర్ణయాన్ని దేవుడు సపోర్టే చేస్తాడు. అర్థమవుతుందా? నేను మంచి ఉద్యోగం వచ్చేస్తే నేను మంచి ఇల్లు కట్టేసుకోవాలి, మా అమ్మ నాన్నకి అది కొనిపించాలి, ఇది కొనిపించాలి, ఇవేం అడగల. నేనేం అడిగానంటే, నాకు మంచి ఉద్యోగం ఇస్తే నేను నీ సేవకి తిరిగి ఇస్తాను. నేను నీకు ఇవ్వాలంటే నా చేతులు నిండా ఉండాలి కదా. నా చేతులే ఖాళీగా ఉంటే నేను ఏమి ఇవ్వగలను ప్రభా? నీకు నేను ఇచ్చినట్లు నా చేతులు నువ్వు నింపు అని ప్రార్థన చేశాను. అప్పుడు దేవుడు తన మహాకృపను బట్టి నాకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత ప్రతి నెల దశం భాగం నేను రౌండ్ ఫిగర్ చేసి ఎక్కువ ఇచ్చేదాన్ని. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, 272 రూపాయల 50 పైసలు దశం భాగం అని వేస్తారు. దేవుడికి అర్ధ రూపాయి ఎక్కువ ఇచ్చేస్తే ఏమైపోద్ది? 280 రూపాయలు రౌండప్ చేసి ఇస్తే ఏమవుతుంది? చిల్లరతో సహా అలా లెక్క పెట్టుకొని ఇస్తూ ఉంటారు. బహుశా ఒకవేళ వారికి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంటే పర్వాలేదు, కానీ దేవునికి నువ్వు ఎక్కువ ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. దేవునికి తక్కువ ఇస్తేనే సమస్య, కానీ నువ్వు ఎక్కువ ఇస్తే మాత్రం ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత నేను ఉద్యోగం చేస్తున్న దినాల్లో ఒకసారి దేవుని సన్నిధిలో ఇంకొక ఆశ అడిగాను. అదేంటంటే, దేవా నీకు నేను వేలల్లో కాదు, నేను లక్షల్లో ఇవ్వాలని కోరుతున్నాను. హల్లెలూయా. లక్షలు సంపాదించుకోవాలని అడగల, నీకు నేను లక్షల్లో ఇవ్వాలనుకుంటున్నాను ప్రభా, నా హస్తాలు నువ్వు బలపరచు. అమ్మా నాన్న దగ్గర నుంచి తీసుకొని ఇవ్వడం అది వేరే, కానీ నీ కష్టాన్ని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నువ్వు సంపాదించిన దేవునికి ఇస్తే దానిలో చాలా గొప్ప ఆనందం ఉంటుంది. ఆ ప్రార్థన చేసుకున్నానో లేదో, మా కంపెనీలో అప్పటికే ఆన్ సైట్ వెళ్ళడానికి బోల్డ్ అంత కాంపిటీషన్. అమెరికా వెళ్ళాలంటే, వేరే కంట్రీస్ వెళ్ళి ప్రాజెక్ట్లో ఉద్యోగం చేయాలంటే చాలా కాంపిటీషన్. దానికోసం బాస్ని కాకబడుతూ ఉంటారు, కింద మీద పడుతూ ఉంటారు, ఎన్ని తిప్పలు పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో నాకంటే పైన, నాకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, నాకంటే ఎక్కువగా తాపత్రయపడుతూ బాస్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నా, నేను అప్పటికి ఉద్యోగంలో చేరి 2 సంవత్సరాలు కూడా అవ్వలేదు. మా బాస్ ఒకరోజు మా మేనేజర్ నన్ను పిలిచి అన్నారు, మిమ్మల్ని మేము అమెరికా పంపిద్దాం అనుకుంటున్నాం అన్నారు. అంటే అందరూ ఆశ్చర్యపోయారనమాట. నేను వచ్చి మా కొలీగ్స్తో చెప్తున్నాను, ఇలా మేనేజర్ నన్ను పిలిచి పంపిస్తానంటున్నారంటే, అసలు మిమ్మల్ని ఎలా పంపిస్తారండి, మేము ఫైట్ చేస్తున్నామండి, పంపించండి పంపించండి అని మీరేమన్నా వెళ్ళి అడిగారు. నేనేం అసలు వెళ్ళి అడగలేదు. అసలు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను అంతే. దేవుడే ద్వారాలు తెరిచాడు, దేవుడే మార్గాన్ని సరళం చేశాడు. ఆ తర్వాత ఆశ్చర్య రీతిలో అప్పటికి అందరి వీసాలు రిజెక్ట్ అయిపోతున్నాయండి. అమెరికా వీసా అంటే ఎవరికి రావట్లేదు, రిజెక్ట్ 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 రిజెక్ట్. అప్పుడు కూడా వీసా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒకటే ప్రార్థన చేశాను, నీ చిత్తం అయితే నాకు వీసా ఇవ్వు, నీ చిత్తం కాకపోతే నాకు వద్దు అని ప్రార్థన చేస్తే దేవుడు వీసా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దేవునికి ఏ మాట ఇచ్చానో ఆ మాట దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాక నేను మర్చిపోలేదండి. హల్లెలూయా. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఉద్యోగం వచ్చేదాకా ఒక భక్తి ఉంటుంది, కదండి. వ్యాపారం అభివృద్ధి చెందేదాకా ఒక భక్తి ఉంటుంది, పెళ్ళయ్యేదాకా ఒక భక్తి ఉంటుంది, పిల్లలు పుట్టేదాకా ఒక భక్తి ఉంటుంది. ఆ తర్వాత సమర్పణలో మార్పు వచ్చేస్తుంది, ఆ తర్వాత కమిట్మెంట్లో మార్పు వస్తుంది, ఆ తర్వాత డెసిషన్స్లో మార్పు వస్తుంది, ఆ తర్వాత ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, ఆ తర్వాత దేవుని పట్ల మన వైఖరిలో కూడా చాలాసార్లు మార్పు వచ్చేస్తూ ఉంటుంది. కానీ దేవుని మహాకృపను బట్టి దేవుని సన్నిధిలో నేనేం వాగ్దానం చేశాను అది నెరవేర్చడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవునికి ఇవ్వడం ద్వారా ఎంత ఆశీర్వాదం ఉందో నేను అనుభవపూర్వకంగా నేర్చుకున్నాను. ఈరోజు మీరు అనుకోవచ్చు, Blessie Wesly గారు సేవలో ఉన్నారు కాబట్టి దేవుడికి ఇవ్వమని చెప్తున్నారని. నేను సేవలోకి రాకముందు ఒక ఉద్యోగం చేస్తున్న సమయంలో 5 సంవత్సరాలు నేను ఉద్యోగం చేశానండి. 5 years I worked as a software engineer. Software ఇంజనీర్గా 5 సంవత్సరాలు, ఇండియాలో 2 సంవత్సరాలు, అమెరికాలో 3 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే నమ్మకంగా దేవునికి నా దశమ భాగమును నేను ఇచ్చాను. మొదట శాలరీ రాగానే దశమ భాగం దేవునికి ఇచ్చాకే మిగతా అది ఖర్చు పెట్టుకోవడం ప్రారంభించాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవునికి మనం ఇస్తే దేవుడు ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలను కుమ్మరిస్తాడంట. కొన్నిసార్లు మన జీవితంలో ఎలా ఉంటుందంటే, ఆకాశానికి చిన్న హోల్ కూడా పడదు. ఆకాశ వాకిండ్లు తెరిచి విస్తారమైన దీవెనలు కాదు, ఒక చుక్క కూడా కురవదు పైనుంచి. మనమేమో అలా కళ్ళకు కాయలు కాసేటట్టు చూస్తూ ఉంటాం, దేవా నా అప్పు తీర్చు, నాకున్న ఆ ఆర్థిక అవసరత తీర్చు, అది ఇది అని అప్పటి నుంచి ప్రార్థన చేస్తున్న పరిస్థితుల్లో మార్పు రాదు. కారణం ఏంటంటే నీవేం చేయాలో అది నీవు చేయడం లేదేమో. ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి దేవుని సన్నిధిలో మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు నిన్ను సమృద్ధితో నింపాలని ఆశపడుతున్నాడు, కానీ దేవుడు నీకు సమృద్ధి ఇవ్వాలంటే నీ వైపు నుంచి ఒక పెట్టుబడి కావాలి. చూడండి, వ్యాపారంలో అధిక లాభాలు రావాలని కోరుకునే వాళ్ళు అసలు ఏ పెట్టుబడి పెట్టకుండా చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చుంటే అధిక లాభాలు వస్తాయా? అసలు ఏమీ రావు. లాభాల సంగతి పక్కన పెట్టండి, అసలు ఏమీ దేవుడు అధికమైన ఆశీర్వాదాలు ఇవ్వాలంటే ముందు నీ దగ్గర ఉన్నది ఇవ్వడానికి నీకు మనసుందా? ఒకసారి అటు ఒక బాటసారి ఒక ఎడారి ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడంట. చాలా దాహం వేస్తుంది, అతని దగ్గర ఉన్న వాటర్ అంతా అయిపోయాయి, చాలా దప్పిక, ఆ నాలుకంతా మరి చాలా డ్రై అయిపోయి ఇంకాసేపు అయితే నీళ్లు లేక చనిపోతాడేమో, దాహంతో చనిపోతాడనే పరిస్థితి వచ్చేసింది. అయితే అలాంటి సమయంలో ఒక బోర్వెల్ అతనికి కనబడిందంట. ఒక బోర్వెల్ ఉంది. ఆ బోర్వెల్ దగ్గర ఒక చిన్న చెంబులో కొంత నీరున్నాయి. ఆ ప్రక్కన ఒక నోట్ రాసుందంట. ఆ నోట్ ఏమనుందంటే, ఈ చెంబులో ఉన్న నీటిని బోర్లో వేసి కొడితే మీకు సమృద్ధిగా నీళ్ళు వస్తాయి, కడుపు నిండా నీళ్లు తాగి మీ తర్వాత వచ్చే బాటసారి కోసం మళ్ళీ ఈ చెంబును నింపి ఇక్కడ పెట్టేసి వెళ్ళండి అని రాసిందంట. ఈ చెంబు నీళ్లు చూడగానే ఇతనికి వెంటనే ఒక శోధన వచ్చింది. ఆ శోధన ఏంటంటే, ఈ చెంబు నీళ్లు తాగేస్తే బాగుండని. ఎందుకంటే ఈ చెంబు నీళ్లు అందులో పోస్తే ఉన్న చెంబు పోయి దానిలోంచి ఏమీ రాలేదనుకోండి, ఇంకా నా పని అయిపోయినట్టేగా. కొన్నిసార్లు మన పరిస్థితి అలాగే ఉంటుంది. నాకున్నదంతా దేవుడికి ఇస్తే నా దగ్గరే ఏమి లేదు, అంటే మన కోసం మనం ఖర్చు పెట్టుకోవడానికి మనకి చాలా కనబడుతుంది, కానీ దేవునికి ఇవ్వడానికి మన దగ్గర ఏమీ లేదన్నట్టు ఉంటుంది కొంతమంది ఫీలింగ్. నా దగ్గర ఏం లేదు, నా దగ్గర ఉన్నది నేను దేవునికి ఇచ్చేస్తే నాకు ఇంకా ఏమీ మిగలదేమో అని అనిపిస్తుంది కొన్నిసార్లు. ఆ వ్యక్తికి కూడా అదే ఆలోచన వచ్చింది, అదే శోధన వచ్చింది. ఈ చెంబుడు నీళ్లు నేను తాగకుండా అందులో వేస్తే ఒకవేళ ఆ బోరు కొట్టినప్పుడు నీరు రాకపోతే ఉన్న నీరు పోయినట్టే, ఇంకా నేను ఇక్కడే చనిపోతాను అని ఒక ఆలోచన వచ్చింది. కానీ ధైర్యం చేసి మొత్తానికి ఆ నోట్లో ఏ మాట వ్రాయబడిందో అది ఎలాగైనా నెరవేరుద్దామని ఆ నీరు తీసి ఆ బోర్లో పోసి కొట్టడం ప్రారంభిస్తే సమృద్ధిగా నీరు వచ్చాయంట. కడుపు నిండా చక్కగా తన దాహం తీరే వరకు నీరు తాగి ఆ వ్యక్తి మళ్ళీ ఆ చెంబును నింపి అక్కడ పెట్టి తన దారిన వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తికి సమృద్ధి అయిన నీరు రావడానికి ఆ వ్యక్తి ఒక పెట్టుబడి పెట్టవలసి వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జాన్ వెస్లీ గారు కూడా మరి ఇచ్చుటను గురించి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మన జ్ఞాపకం చేసినప్పుడు సంతోషము, ప్రేమ, సంతోషము, సమాధానం. నిన్న సమాధానం మనం చూసాం ఆత్మఫలములో. సో సంతోషము అనే ఆత్మఫలమును మనం గమనించినప్పుడు సంతోషంగా ఇవ్వాలి, సంతోషంగా ఆతిథ్యం చేయాలి అనే మాటను కూడా గమనించాం. ఇయ్యుడి మీకు ఇయ్యబడును, మీకు రావాలంటే నువ్వు ముందు ఇవ్వాలి. దేవుని గ్రంథం కూడా సెలవిస్తున్న మాట ఏంటంటే, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. అంటే అర్థం ఏంటి? ముందు మనం కనికరం చూపిస్తే దేవుడు మనకు కనికరం చూపిస్తాడు. అంటే నేను అందరి విషయంలో స్ట్రిక్ట్గా ఉంటాను, కానీ దేవుడు మాత్రం నా విషయంలో స్ట్రిక్ట్గా ఉండకూడదు అంటే అది కుదరదు అనమాట. నేను ఎవరికీ దయ చూపించను, కానీ దేవుడు మాత్రం నాకు బోల్డ్ అంత దయ చూపించాలంటే దేవుడు అలా చేయడు. నేను ఎవరికి ఏమి ఇవ్వను, కానీ దేవుడు మాత్రం నాకు అన్నీ ఇవ్వాలంటే దేవుడు అలా ఇవ్వడు. God doesn't work that way. దేవుడు కొన్ని పద్ధతుల్లో, కొన్ని మార్గాల్లో ఆయన కార్యాలు చేస్తూ ఉంటాడు, ఆయన పని చేస్తూ ఉంటాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈ 100 రోజుల ఉపవాస ప్రార్థనల్లో నిన్ను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. ఎలా అంటే ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరించాలని కోరుకుంటున్నాడు. కానీ దానికి దేవుడు ఆశిస్తున్నది ఏంటంటే, నీవు నీకు దేవుడిచ్చిన దానిలో 10వ భాగాన్ని దేవునికి ఇవ్వాలి. You may be hesitating to give your tithe to God. దేవునికి ఒకవేళ మీకు ఇచ్చిన కష్టార్జితంలో 10వ భాగం ఇవ్వడానికి ఒకవేళ హెసిటేట్ చేస్తూ ఉన్నారేమో. దేవునికి ఇవ్వాలండి, దేవునికి ఏం తక్కువ అండి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. దేవునికి ఏదో తక్కువ అని మనం దేవునికి ఇవ్వడం లేదు. అసలు 100 భాగాలు మనం సంపాదించడానికి మనకు ఆరోగ్యం ఎవరిచ్చారు? మనకు ఆయుష్ ఎవరిచ్చారు? మనకి జీవితాన్ని ఎవరిచ్చారు? మనకు ఉద్యోగాన్ని ఎవరిచ్చారు? ఉద్యోగ అవకాశాలు ఎవరిచ్చారు? ఇవన్నీ దేవుడే ఇచ్చాడు కదా. ఆయన కేవలం అడుగుతుంది ఎంత? 10వ భాగమే. చాలాసార్లు ఆ 10వ భాగాన్ని కూడా మనం దొంగిలిస్తూ ఉంటాం. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ కుటుంబంలో లేమిని నువ్వు చూస్తున్నట్లయితే, నీ కుటుంబంలో లోటును నువ్వు అనుభవిస్తున్నట్లయితే, నీ కుటుంబంలో ఒకవేళ if you are seeing lack in your life, 23వ కీర్తనలో భక్తుడైన దావీదు చెప్తాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, నాకు లేమి కలగదు. ఒక చిన్న పాప చెప్పిందంట, యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలగదని. కొంతమంది బ్రతుకు అలాగే ఉంటుంది, నాకు ఏమీ కలగదు. ఎందుకంటే ఏమీ ఇవ్వరు కాబట్టి, దేవునికి ఏమీ ఇవ్వరు, ఎవరికి ఏమీ ఇవ్వరు కాబట్టి వాళ్ళకి ఏమీ కలగదు. కానీ దేవుని బిడ్డలంగా మనము దేవుడు మనకిచ్చిన దానిలో ఆయన భాగమును ఆయనకిచ్చి ఆయనను ఘనపరిచినప్పుడు దేవుడు మనకు కూడా తగిన దీవెన దయచేస్తాడు. కనుక ఆకాశపు వాకిండ్లను ప్రభు తెరచి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనందరి మీద ఈ రాత్రికాల సమయంలో కుమ్మరించునుగాక. ఆమేన్.